Hi viewers, ఇప్పటి వరకు మనుషుల్ని చంపిన వారికి సంబంధించి హత్య కేసులు నమోదు చేశారు. చరిత్రలో మొట్టమొదటిసారి ఒక విగ్రహం తయారీదారుడు, ఆ విగ్రహానికి సంబంధించి ఈ స్ట్రక్చరల్ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్కి సంబంధించి ఇక్కడ స్ట్రక్చర్ అన్నప్పుడు అతను అనుకోవచ్చు. అతని పేరు వచ్చేసి జైదీప్. అండ్ ఈ స్ట్రక్చరల్ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో చేతక్. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో రాజ్కోట్ కోటలో నేవీ వాళ్ళ ఆధ్వర్యంలో డిసెంబర్ 4న, లాస్ట్ ఇయర్ డిసెంబర్ 4న 35 అడుగుల ఎత్తున్నటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. తర్వాత జనాలు వాళ్ళు వీళ్ళు సందర్శిస్తున్నారు, అంతా ఓకే. మధ్యలోనే ఆల్రెడీ అది చూస్తున్న వాళ్ళు, అక్కడ లోకల్ ఉన్నటువంటి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ PW వాళ్ళు చూసి, ఏమండి విగ్రహం ఎక్కడ తుబ్బెడుతున్నట్టుంది, బోల్టులు అవి కూడా ఏదో తేడాగా ఉన్నాయి, ఏదో తేడాగా ఉందని జాగ్రత్త అని చెప్తూ ఉంటే వాళ్ళు పట్టించుకున్నారో లేదో కూడా అర్థం కాలేదు, పట్టించుకోలేదని అంటున్నారు. బట్ ముందే మేము ఇంటిమేషన్ ఇచ్చామని అంటున్నారు. విగ్రహం వచ్చేసిన కూలిపోయిందండి. అకస్మాత్ అది కూలింది. అదృష్టంగా అక్కడ ఎవరు లేరు. 35 అడుగులు ఎత్తు కూలిపోయేసరికి దేవుడా, మహారాష్ట్ర అంతా అసలు అల్లకల్లోలం అన్నట్టు అవ్వాల్సింది కంట్రోల్ చేశారు ఎలాగల. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే క్షమాపణలు చెప్పాడు. అండ్ అది మన ప్రభుత్వం కాదు, న్యాయ వాళ్ళకి సంబంధించింది అది. బట్ అయినా సరే శివాజీ మహారాజ్ అంటే మన యొక్క గౌరవం, అతని విగ్రహానికి ఈ రకంగా జరిగిందంటే మాకు బాధగా ఉంది, క్షమించడని చెప్పాడు. డిసెంబర్ 4 2023, ఇది ఆగస్ట్ 2024, hardly 8 months or 9 months అంతే. సో ఈ 9 నెలల్లో ఇంత ఘోరంగా ఎలా అంటే, ఆ కాంట్రాక్ట్ ఎవడైతే తీసుకున్నాడో చెత్త ఎదవా, వాడు నాసి రకమైనటువంటి మెటీరియల్ వాడాడు. ఆ కన్సల్టెంట్ ఎవడైతే ఉన్నాడో వాడు ప్రాపర్ వేలో ఏవి చెక్ చేసుకోకుండా చేసేసారు. ఇద్దరి మీద ఇప్పుడు హత్యాయత్నం కేసు పెట్టారు. కోర్టులో నిలబడిద్దా లేదా తర్వాత సంగతి, ముందు హత్యాయత్నం కేసు పెట్టారు. తర్వాత న్యాయ వాళ్ళు జరిగిన దానిలో మా తప్పిదం కూడా ఉంది, మేము చూసుకోవాల్సింది, మేము సరిగా ఉండలేకపోయాం, ఖచ్చితంగా ఈసారి పటిష్టమైనటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి the best వేలో ఉండే మరలా విగ్రహాన్ని తయారు చేయించి పెడతామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో మీరు చెప్పండి, గతంలో మీరు ఎప్పుడైనా విన్నారా ఈవెన్ రాజుల కాలంలో కూడా, రాజుల కాలంలో అయితే వినాలి, ఒక విగ్రహం తయారు చేస్తే అది సరిగా లేకుండా సరే చంపేమని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి ఏకంగా విగ్రహమే పడిపోతే చంపేయకుండా ఎట్టుంటారు? సో మరి రాజుల కాలం నాటి శిక్షలు ఇప్పుడు అమలుపరుస్తారా? మన కొత్త వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, మరి ఇవేమంటున్నాయి? Let's wait and see. మీరేమంటారు? శివాజీ మహారాజు విగ్రహం కూలిపోవడానికి కారణమైంది ఎవరు ఏంటంటే ఆ కాంట్రాక్టరు, ఆ స్ట్రక్చరల్ కన్సల్టెంట్ అన్నట్టుగా ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరి మీద హత్యాయత్నం కేసు పెట్టారు. కేసు ఉండిద్దా ఉండదా? అండ్ ఆ కేసు కరెక్టా కాదా? కింద కామెంట్లో తెలియచేయండి.